నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి BTJM and IVTR degree కళాశాల కళావేదికలో ఉన్నాం. ఇక్కడ మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మంగళకరం 2025 free distribution of gemmk1 hands కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ కార్యక్రమం గత 4 రోజులుగా జరుగుతుంది. ఈ రోజు ముగింపు శిబిరం. ఇక్కడ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి అనుసంధానమైన Rotaract club of VJ degree college, అలాగే Rotaract club of Nirmala pharmacy college విద్యార్థులు గత 4 రోజులుగా ఇక్కడ దివ్యాంగ లబ్ధిదారులకు సర్వీస్ అందజేస్తున్నారు. ఈ రోజు ముగింపు శిబిరం కావడంతో అందరూ కూడా రోటరాక్ట్ సభ్యులు అందరూ సంప్రదాయ దుస్తుల్లో విచ్చేశారు. ఈ రోజు ముగింపు శిబిరంలో వీరు ఎంతో సందడి చేయాలనేది ఆలోచనగా ఉంది. చాలా సంతోషకరం. ఈ 4 రోజులు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి అధ్యక్షులు ప్రగడ రాజశేఖర్, కార్యదర్శి పారేపల్లి నిరంజన్ గుప్తా, అలాగే రోటరీ చార్టెడ్ ప్రెసిడెంట్, ఈ ప్రాజెక్ట్ చైర్మన్ అనిల్ చక్రవర్తి ఇస్నూరు, అలాగే పాస్ట్ ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాసరావు, ఇంకా అనేక మంది రొటేరియన్లు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఈ స్ఫూర్తిదాయకమైన ప్రాజెక్ట్ మంగళకరం 2025 విజయవంతంగా ముగించినందుకు మంగళగిరి రోటరీ క్లబ్కు మంగళగిరి టైమ్స్ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తుంది.
ఇవాళ మార్నింగ్ రిజిస్ట్రేషన్ చేశారు.
ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ పరచూరి అనుష గారు విచ్చేశారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు మంగళగిరి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ ప్రగడ రాజశేఖర్ గారు, అలాగే కార్యదర్శి నిరంజన్ గుప్తా, అలాగే రొటేరియన్ రావెల్ శ్రీనివాస్ గారు ఉన్నారు. అలాగే విజయ విద్యా సంస్థల వైస్ ప్రిన్సిపాల్ లక్ష్మి గారు కూడా వచ్చారు. ఇప్పుడు ఈ శిబిరాన్ని డాక్టర్ అనుష గారు ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నారు.
He is Sebastian. She is Dr. Anusha. She's from UP Health.
Hi, nice to meet you.
She's Cecilia. Hi. She's from Tanzania. Hands ఇట్లా అంతవరకు ఉంటుంది కదండి. ఈ షీట్స్ ని వీళ్ళు కొద్దిగా హీట్ చేసేసేసి కొద్దిగా సాఫ్టన్ చేసిన తర్వాత ఈ బాడీ షేప్ తగ్గట్టు వీళ్ళు ఇలా పెట్టేస్తున్నారు.
Okay sir.
పెట్టిన తర్వాత ఈ స్ట్రాప్స్ పెట్టి ఇట్లా చేసేస్తున్నారు. ఈ హ్యాండ్ కి ఈ హ్యాండ్ కి ఇట్లా మెజర్మెంట్స్ కరెక్ట్ గా చూసుకొని ఇంతవరకు కట్ చేసేసి ఇక ఇక్కడి నుంచి ప్రోస్థెటిక్ హ్యాండ్స్ పెడుతున్నారు.
Okay.
ఇవి రెండు రకాలు ఇస్తున్నారు.
Okay.
ఒకటేమో ఫంక్షనింగ్, ఒకటేమో జనరల్ పర్పస్ గా అప్పుడు సేమ్ మన చేయి ఎలాగ ఉంటుందో అలా ఉండే విధంగా పెడుతున్నారు.
Okay. Okay.
ఈ మూమెంట్ 360 డిగ్రీస్ ఉండేట్టుగా ఒకటి ఉంటుంది. అలాగే బెండ్ మూమెంట్ ఒకటి ఉంటుంది.
Okay.
అలాగే గ్రిప్పింగ్ ఇచ్చేటట్టుగా కూడా ఇస్తున్నారు.
ఓకే. ఇన్స్టెంట్ గా మెజర్మెంట్స్ తీసుకొని పక్క హ్యాండ్ కూడా సేమ్ ఉండేలాగా.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ గా సింక్ అయ్యేటట్లుగా వీళ్ళు చేస్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దేవరపల్లి.
దేవరపల్లి. డాక్టర్ గారు, డాక్టర్ అనూష్ గారు, ఎలా జరిగింది మీకు ఇది చెయ్యి?
కెమికల్ డబ్బా పేలింది.
కెమికల్
ఫ్యాక్టరీలో కెమికల్ డబ్బా పేలింది.
డబ్బా పేలింది. ఓకే ఓకే,
ఇప్పుడు ఈ ఫింగర్స్ కూడా ఇస్తున్నారా సార్?
ఇస్తున్నారండి.
ఓకే. యాక్చువల్ గా అవే ఎక్స్పెన్సివ్.
అదొకసారి చూపిస్తాను. Correct correct.
నేను వెళ్ళిన దాంట్లో, నా దానికి వెళ్ళినప్పుడు ఆ ఫింగర్స్ కింద టోస్ ఉంటాయి కదా, అవి వెరీ ఎక్స్పెన్సివ్ దాని నార్మల్ వాటికన్నా. అవి కొంచెం కాస్మెటికల్ గా వస్తాయి కదా.
అవునవును, చూపిద్దాం. అది కూడా ఉంది.
ఓకే.
ఎట్లా అనుకోలేదు.
దాంట్లో ఏదైనా వస్తువు పెట్టేసి మనం ఎలా అంటే పట్టుకుంటాం.
ఓకే. ఆటోమేటిక్ గా.
తర్వాత మనం ఫుడ్ తినేటప్పుడు స్పూన్స్ ని వీళ్ళు కొద్దిగా వీళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇట్లా క్రాస్ గా స్పూన్స్ పెట్టుకొని చక్కగా ఫుడ్ తినటం కానీ, తర్వాత పొలం పనులు చేసుకోవటానికి కానీ, ఇట్లా బండి నడపడానికి కానీ అన్నిటికీ ఈ మూమెంట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఇక్కడ ఉన్న దానివల్ల ఇట్లా ఈ మూమెంట్ కూడా వస్తుంది. అలాగే ఈయనకి బిలో ఎల్బో ఉంది కదండి, అబో ఎల్బో ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఇక్కడ మూమెంట్ కూడా ఇస్తున్నారు, wrist movement.
ఓకే. రిస్ట్ దగ్గర కూడా. Okay.
So that bend అవుతుంది, చేస్తుంది. ఇంతకు ముందు దాకా ఉన్న హ్యాండ్స్ ఏంటంటే ఓన్లీ రిజిడ్ గా ఉంటుంది. ఇదేంటంటే టూ వే ఫంక్షనాలిటీ, ఇక్కడ ఒక ఫంక్షనాలిటీ ఉంటుంది, ఇక్కడ ఒక ఫంక్షనాలిటీ అట్లా ఉంటుంది.
ఓకే.
ఇది యాక్చువల్గా మనకి ఇండియాలో దొరకట్లేదు.
మొన్న మనం పంపించిన కేసు సార్ ఇక్కడ నుంచి లేదు, వాళ్ళకి ఎలా సపోర్ట్ వస్తుంది?
ఇలా బెల్ట్ వేస్తారు.
Belt. Okay. Okay.
ఇదిగోండి, ఇదేం చేస్తున్నారంటే ఇది వీళ్ళ సైజుకి ఇట్లా తగ్గట్టు ఇక్కడ కట్ చేసేసేసి ఫిక్స్ చేస్తారు.
Okay. Belt. Okay. Okay.
మూమెంట్ ఎట్లా వస్తుంది.
కాస్మెటిక్ ఇది Cosmetic ఏదైనా
Cosmetical. ఇవే ఫింగర్స్. నేను చూసింది ఇప్పుడు ఇక్కడ అటాచ్ అయి ఉన్నాయి కదా, ఇప్పుడు సింగిల్ ఫింగర్ పోయిన వాళ్ళకి అట్లా క్యాప్స్ లాగా ఇస్తారు. so Real skin colour ఉంటది.
Okay okay.
ఇంకా అసలు వాళ్ళకి ఎలా ఉన్నాయో సేమ్ అలా వచ్చేస్తది.
ఓ, అది తెలియదు అసలు.
అది తెలియదు.
వీళ్ళు కొద్దిగా
అసలు ఇలా ఇవ్వడం కూడా ఇది కదా.
రిలాక్స్ ఖర్చు పెట్టి బయట ఎక్కడో వాళ్ళు తీసుకున్నారంట లెగ్ హ్యాండ్. అది అసలు ఏ ఫంక్షనింగ్ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి నిన్న దాదాపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఆవిడ వెయిట్ చేసి అది పెట్టించుకున్నందుకు చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
ఓకే.
యాక్చువల్గా వాళ్ళ పేయింగ్ కెపాసిటీ ఉన్నా సరే బయట దొరకట్లేదు, అందువల్ల that way they are more happy.
ఓకే. Good thing ఏంటంటే సార్, ఆన్ the spot ఇచ్చేయడం, లేట్ చేయకుండా వెంటనే.
Correct, late
అలా ప్రాస్థెటిక్ లో నేను చూడలేదు, అంటే ఇన్స్టెంట్ గా ఇచ్చేయడం చూడలేదు.
ఇంకో హ్యాండ్
మేము కూడా మెజర్మెంట్స్ ఇచ్చిన 3-4 డేస్ కో, కొన్నిసార్లు weekly once plaster of Paris తో తీసుకుంటారు మెజర్మెంట్ ఫస్ట్ తీసుకొని దానికి తగ్గట్టు చేయడానికి it will take more than 5 days, 6 days, it depends అన్నమాట.
ఆహా, okay ఓకే. ఓ
ఎబోని వాళ్ళకొకటి, బిలోని వాళ్ళకొకటి అలా ఉంటది.
ఇక్కడ లాక్ ఈ చేతి టైట్ చేసేస్తే పొజిషన్.
ఇది కొంచెం ఇన్నోవేటివ్ గా ఉంది నాకు, ఇన్స్టెంట్ గా ఇచ్చేయడం అనేది.
లాక్ సిస్టమ్ బండి మీద వెళ్ళేటప్పుడు అది పొజిషన్లో పెట్టుకొని టైట్ చేసేసుకుంటే ఇంకా అలానే ఉంటుంది.
ఆహా. ఓకే, ఇలాగే పట్టుకుండవచ్చు.
అంతే అంతే అదే.
ఇలానే పట్టుకొని 3 టైప్స్ ఆఫ్
ఓకే, నాకు తెలిసి వీళ్ళకి ఇట్లా ఇది బండి మీద డ్రైవ్ చేయడం కూడా వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారేమో అంటే.
అది ఉండదండి, దీంతో ఇస్తున్నారు. అక్కడ ట్రైనింగ్స్ ఒకసారి చూద్దాం.
వీళ్ళు ఎక్కడి నుంచి sir? A country?
He's from Ghana it seems, right?
Okay.
No, I'm not from Ghana. I'm from Ethiopia.
Oh
Would you please say one more time namaskaram to doctor? He will record it.
Okay. Namaskaram. Where is my knife? Okay.
Okay, ఇది కట్ చేయడానికి కూడా ఉంటదని చూపిస్తున్నారు.
చూపిస్తున్నారు. యాక్చువల్గా ఈయన హ్యాండ్ ప్రాజెక్ట్ లో ఈయన వన్ ఆఫ్ the volunteer అండి.
Okay,
He has lost his hand. ఇది ఎలా యూజ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్స్పిరేషన్ గా ఉండటానికి he himself is guiding.
అవునవును. Oh nice.
అట్లా ఫైన్ కటింగ్ కూడా చేస్తుంది. ఈ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ టూల్స్ ని ఎలా యూజ్ చేయాలి, అదే మన రోజువారీ ఇంట్లో పనులు చేసుకోవడానికి బ్రూమ్ స్టిక్స్ ఇవన్నీ.
Very nice.
How you use this pen? Will you please show me?
Okay, they can write also.
Yes.
Oh nice.
Hi, hi.
Can you pin your nail?
అది ఇంకా గ్రిప్ వచ్చేస్తుందా సార్?
Grip వచ్చేది అది అట్లా పట్టేస్తుంది.
Okay okay
Good.
Okay.
అంటే వివిధ చేతి వృత్తుల వాళ్ళకి ఎట్లా చేయాలి అనే దాన్ని కూడా వీళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు.
అప్పుడు ఈ ప్రొఫెషన్ లో ఉన్న వాళ్ళకి కూడా హోప్ అనేది వస్తుంది, మనం చేయగలం, ఇక్కడితో ఆగిపోలేదు లైఫ్.
ఎగ్జాక్ట్
చాలా మంచి ప్రాజెక్ట్. ఇప్పుడు విమెన్ అయితే ఇంకా కిచెన్ లో కూడా వర్క్స్ ఆగకుండా వాళ్ళ ఓన్ గా వాళ్ళు చేసేసుకోగలరు.
చేయగలుగుతున్నారు. ఇన్ఫాక్ట్ మనకి యాక్చువల్లీ మొత్తం మంది మీద ఒక 10% ఉమెన్ కూడా ఉన్నారండి.
మెన్ యా.
వాళ్ళకి అది బాగా యూస్ఫుల్ అవుతుంది.
They can hold the cup. Okay. Yeah.
Yeah.
Good. Enough. Thank you.
ఇవాళ మనకి విటిజే కాలేజ్ డిగ్రీ కాలేజ్లో రోటరీ క్లబ్ వాళ్ళు మనకి గత కొన్ని రోజుల నుంచి మంగళకరం కృత్రిమ హ్యాండ్స్ అనే ప్రోగ్రామ్ అనేది ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. చుట్టుపక్కల ఎక్కడో మారుమూల ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఎవరికైతే ఏదన్నా యాక్సిడెంట్స్లో కానీ ఏదన్నా కొన్ని ఇండస్ట్రీస్లో ఇలా హ్యాండ్ లాస్ అయిన వాళ్ళకి కృత్రిమ హ్యాండ్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఒక మెయిన్ ఇన్నోవేటివ్ థింగ్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎక్కడ దాకా వెళ్ళింది, పై దాకానా లేకపోతే కింద నుంచి లేదా రిస్ట్ నుంచి లేదా అనేది చూసుకొని ఆన్ the spot measurements తీసుకొని ఇక్కడే ఆ హ్యాండ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నిజంగా ఇలా ఈ కృత్రిమ హ్యాండ్స్ అనేది అలా పెట్టుకోవడం వల్ల వాళ్ళ లైఫ్లో చాలా హోప్ అనేది క్రియేట్ చేసినట్టు అవుతుంది. నిజంగా ఆల్మోస్ట్ ఈ 3-4 డేస్లోనే 180 మెంబర్స్ దాకా ఆర్టిఫిషియల్ హ్యాండ్స్ అనేది ప్రతి ఒక్కరికి ఇచ్చారు. ఆ హ్యాండ్ పెట్టుకున్నాక అసలు ఎలాంటి యాక్టివిటీస్ చేయొచ్చు, లైక్ హౌస్ వైఫ్స్ విమెన్ అయితే నార్మల్ కిచెన్లో ఆ వెజిటబుల్స్ కటింగ్ కానీ, కుకింగ్ కానీ, ఈ బట్టలు ఉతకడం కానీ, లేకపోతే ఇప్పుడు బయట కార్పెంటర్ వర్క్స్కి వెళ్ళే వాళ్ళు ఎలా చేయొచ్చు అనేది చాలా డీటెయిల్గా ఆ హ్యాండ్ పెట్టిన వెంటనే ఇక్కడ ట్రైనింగ్ కూడా సైమల్టేనియస్గా ఇస్తున్నారు. వాళ్ళకి సైకలాజికల్గా సపోర్ట్, కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ చేస్తున్నారు. నిజంగా వీళ్ళ బ్లెస్సింగ్స్ అన్ని కూడా ఈ రోటరీ క్లబ్ వాళ్ళకి ఉంటది. మెయిన్గా మన రాజశేఖర్ సార్, రోటరీ క్లబ్ సార్కి నిజంగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. I can understand ఆ ఫీల్ ఎలా ఉంటది మనకి ఆ హ్యాండ్ పోయినప్పుడు లేదా ఒక లెగ్ పోయినప్పుడు. బట్ అది మనం ప్రాస్థెటిక్ పెట్టుకున్నప్పుడు చాలా లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. అగైన్ మనం న్యూ లైఫ్లోకి ఎంటర్ అయినట్టు మనకు ఒక హోప్, తర్వాత మనకు ఒక ఏదో ఒకటి మనం సాధిస్తాము అనే ఒక హోప్ అనేది క్రియేట్ అవుతుంది. అది క్రియేట్ చేసిన వీళ్ళందరికీ కూడా నిజంగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you so much.
Excellent. She is Dr. Anusha. She is Madam Lakshmi, Vice Principal of our college. They are here to visit your camp, especially to introduce with you. Okay.
We appreciate your work.
So, how long you are with the hand project? Since 4 years. Till now, you have been in the work. So, how many number of beneficiaries that you have fixed these hands? Approximately 100 plus.
How is the experience, especially in Mangalagiri, in this camp? It's good?
I like it.
I like it.
I like food. I like everything. I like food. I like everything.
You like food also?
Yes.
Isn't it spicy? That's good. Yeah. So before leaving this camp, our Rotaractors, Vijay Degree College Rotaracts have given you a surprise. So they want to make you, they want to introduce our Indian culture, wearing sari and all that. So you love saris?
I love it.
She shared how the hair is weaving.
దివ్యాంగులకు ఒక వరం రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి. ఎందుకంటే 5 సంవత్సరాల్లో 4 ప్రత్యేకమైనటువంటి అత్యాధునికమైనటువంటి క్యాంపులు దివ్యాంగుల కోసం నెరవేర్చింది రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి. ఇందులో జైపూర్ పాదాలకు అలవాటు పడ్డాం. అలాంటిది అంతకన్నా ఉన్నతమైన శ్రేణిలో దాదాపు ఒక్కొక్క ఆర్టిఫిషియల్ లెగ్ 14,000 రూపాయల వ్యయంతో 160 మందికి ఇవ్వడం జరిగింది. ఇది చిన్న విషయం కాదు. అలానే చేతులు చాలా కాలం నుంచి నాకు కొరత ఉండేది, చేతులు లేని వాళ్ళకి చేతులు ఎలా కల్పించాలా అనేది. అది రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ద్వారా నా 25 సంవత్సరాల కల నెరవేరిందని భావిస్తున్నాను నేను. 3 క్యాంపులు, LN4 hand దాదాపు 500 మందికి, అలానే gemmk1 ఒకటే క్యాంపు 150 మందికి, ఇప్పుడు ఇంకొక 150 మందికి, మొత్తం దాదాపు ఎవరికైతే కానీ దివ్యాంగులకు ఒక 1000 నుంచి 1100 మందికి సేవ చేసే అవకాశం అనేది దొరికింది. సో దీనిని మనం అందరం కూడా దివ్యాంగులు మనతో ఉన్న వాళ్ళు మన ఇళ్లలో ఉండొచ్చు, మన పేటలో ఉండొచ్చు, లేదా మన ఊళ్ళో ఉండొచ్చు. వాళ్ళని మనం అర్థం చేసుకుని వాళ్ళకి మెరుగైన సౌకర్యం కల్పించే దిశగా మనం అందరం ప్రయాణం చేయాలి. అంతేగాని చిన్న చూపు చూసి వాళ్ళని అగౌరవపరచకూడదు అనేది నా ఉద్దేశం. ఈ మంగళగిరి క్లబ్ ఇంకా ముందు ముందు మరింత సేవ చేయడమే కాకుండా ఒక పర్మనెంట్ సెంటర్ కూడా తొందరలోనే ప్రారంభిస్తుంది. అప్పుడు ఎప్పుడు వచ్చిన వాళ్ళని ఏ రోజుకు ఆ రోజే మనం వాళ్ళకి ఆ సౌకర్యం అమర్చే విధంగా చేరాలని చెప్పి కోరుకుంటూ, అందుకు మేము ఎంతో రోటరీ క్లబ్ తరఫున మంగళగిరి సభ్యులకి, అలానే ప్రగడ రాజశేఖర్ అధ్యక్షులు, అలానే అనిల్ చక్రవర్తి, గాజుల శ్రీనివాసు, అందే రేవంత్, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఇన్ని క్యాంపులు చేసినందుకు మరీ మరీ అభినందిస్తూ వచ్చే కార్యవర్గాన్ని కూడా అభినందిస్తున్నాను.
డాక్టర్ పర్చూరి అనూష గారు రోటరీ టీంకి తన ఎక్స్పీరియన్స్ చెప్తున్నారు. వీరు ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారిగా ఉన్నారు. వీరు వైద్య సేవలు ఎంతో సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారు. వీరు నిర్వహిస్తున్న సేవలకు గాను ఇందిరానగర్ యూపీహెచ్సికి ఎన్కాస్ సర్టిఫికేట్ కూడా వచ్చింది. నాణ్యతా ప్రమాణాల విషయంలో రాష్ట్ర స్థాయిలోనే ప్రథమస్థానం రావటం డాక్టర్ పర్చూరి అనూష గారి కార్యదక్షతకు నిదర్శనం. అలాగే దివ్యాంగుల శిబిరం ఈ gemmk1 prosthetic hands ఉచిత పంపిణీ కార్యక్రమంలో ముగింపు శిబిరంలో పాల్గొనటం తనకెంతో సంతోషంగా ఉందని డాక్టర్ అనూష గారు వెల్లడించారు.